Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము Double Dambar Road Bit Red Soil పద్నాలుగు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Neredugommu Village, Chandampet Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ల్యాండ్ డాంబర్ రోడ్ ఫేసింగ్ చూసుకుంటే వెయ్యి ఫీట్లు డాంబర్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి తొంభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి అరవై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి నలభై కిలోమీటర్లు, దేవరకొండ నుంచి ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి మనకు థర్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఇందులో బోర్ లేదు, వాటర్ కూడా ఏం లేదు. చుట్టూ కడీలు వాతారు, ఫెన్సింగ్ అయితే వేయలేదు. మనం బోర్ వేసుకుంటే వాటర్ అయితే ఒక పడుతుంది, గ్రౌండ్ వాటర్ ఉన్నాయి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.